Welcome to Geetha's Telugu stories. అనగనగా ఒక ఊరిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువు దగ్గరికి ఒక కొంగ వచ్చి చేపల్ని పట్టుకుని తింటూ ఉండేది. ఒకరోజు ఒక చిన్న చేప ఆ కొంగకు చిక్కింది. ఇక మింగుదామనుకునే లోపు ఆ చేప,
ఓ కొంగరాజా, నీ అంతటి వాడికి నేనెలా సరిపోతాను? సింహానికి చీమ భక్ష్యం అన్నట్టుగా ఉంటుంది. ఎవరైనా చూస్తే నవ్విపోతారు. మరి నేను కూడా నీకంతే కదా. ఈ చెరువులో ఎన్నో పెద్ద చేపలున్నాయి, అవైతే నీకు సరిపోతాయి, నేనెందుకు
అని అన్నది. కొంగ,
అవును, నా వంటి గొప్ప కొంగరాజుకి ఈ చిన్న చేప ఎలా సరిపోతుంది?
అని పట్టుకున్న చేపను కూడా కొంగ వదిలేసింది. అప్పుడు తప్పించుకున్న చేప మిగతా చేపలకి కొంగ ఉనికి గురించి చెప్పి,
ఇక్కడ నుంచి మనం వేరే చోటికి పోవాలి. మనం గనక ఇక్కడ నుంచి తప్పించుకుని వెళ్ళకపోతే ఆ కొంగ చేతిలో మనం అందరం చిక్కుకొని ప్రాణాలు పోగొట్టుకోవాల్సిందే
అని చెప్తుంది మిగతా చేపలతో.
ఆ చేపలన్నీ కూడా అటు ప్రాంతానికి వెళ్ళటమే మానేశాయి, వేరే చోటికి వెళ్ళాయి. అయితే కొంగ అక్కడే చాలాసేపు ఎదురు చూసి ఒక్క చేప కూడా చిక్కకపోయేటప్పటికీ వేరే ప్రాంతానికి వెళ్తుంది.
చేపలన్నీ మరో కొత్త ప్రాంతాన్ని వెతుక్కున్నాయి. అలాగే కొంగ కూడా అనుకోకుండా అదే ప్రాంతానికి వెళ్తుంది. ఆ చెరువులో చేపల కోసం వెతుకుతూ ఉంటుంది. అలా కాసేపు వెతగ్గా కొంగ ఇంతకు ముందు దొరికిన చిన్న చేపే దొరుకుతుంది. అది తన తెలివితేటలు ఉపయోగించి మళ్ళీ,
ఓ కొంగరాజా, నీ అంతటి వానికి నేనెలా సరిపోతాను? సింహానికి
అంటూ తన పాత మంత్రం మొదలుపెట్టింది. అప్పుడు కొంగ,
నిజమే, అసలు భోజనానికి నువ్వు పనికిరావు, కానీ చిరుతిండిగా భలే బాగుంటావు
అంటూ ఆ చిన్న చేపను గుటకేసేసింది.
ఒకసారి పడ్డ గోతిలో నేను మళ్ళీ పడతానా?
అనుకుంటూ ఉంది కొంగ. ఈ కథలోని నీతి, తెలివైన వారు ఒకసారి పడ్డ గోతులో మరొకసారి పడరు. ఒక దట్టమైన అడవిలో
ఒక పెద్ద చెరువు ఉంది. అయితే ఆ చెరువులో చాలా చేపలు నివాసం ఉంటున్నాయి. ఒకరోజు ఒక కొంగ ఆ చెరువు మీదుగా ఎగురుతూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు అది మనసులో ఇలా అనుకుంటుంది
అబ్బా, ఇక్కడ ఎన్ని చేపలున్నాయో! నేను ఇన్ని రోజులు ఈ చెరువుని ఎలా చూడకుండా ఉన్నాను
అనుకుంటూ వెళ్తుంది. అయితే ఆ చెరువు అడవిలో చాలా దూరంగా లోపలికి ఉండటం వల్ల ఆ ప్రాంతానికి ఎక్కువగా ఎవరూ వచ్చేవాళ్ళు కాదు. అలా ఆ చెరువులోని చేపలకి శత్రువుల బాధ లేకుండా హాయిగా జీవనం గడపసాగాయి. అన్ని చేపలను చూశాక కొంగకి ఆ ప్రాంతం వదిలి వెళ్ళాలనిపించలేదు. అక్కడే ఉంటే తన భోజనానికి డోకా ఉండదని చెప్పేసి ఆలోచన చేసింది. అప్పుడు అక్కడే దగ్గరలో ఒక చెట్టు దగ్గర తన నివాసం ఏర్పాటు చేసుకొని అక్కడే ఉండి రోజు చేపల కదలికలను గమనిస్తూ ఉండేది. ఆ తర్వాత రోజు అక్కడికి వెళ్ళి చెరువులో ఉన్న చేపల్ని మూడు పూట్ల సుష్టుగా తినేసి వచ్చేది. రోజు కొంగ దినచర్య ఈ విధంగా సాగుతూ ఉండేది. అయితే ఈ విధంగా కొంతకాలం సాగిన తర్వాత చెరువులో ఉన్న చేపలకి తమతో పాటు ఉన్న తోటి చేపల సంఖ్య తగ్గిపోతూ ఉందని చెప్పేసి కంగారు మొదలైంది. అయితే ఆ చేపలు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఒకరోజు అన్నీ కూడా మనం పగటి వేళ కాకుండా రాత్రి వేళల్లో సమావేశం అవ్వాలి అని చెప్పేసి అనుకున్నాయి. అనుకున్న విధంగా ఒకరోజు రాత్రి సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి చెరువులోని చేపలన్నీ కూడా. అవి ఆ కొంగబారి నుండి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి అని చెప్పేసి ఆలోచన చేయసాగాయి. అప్పుడు ఆ చేపల్లో ఒక చిన్న చేప
నాకు ఉపాయం తట్టింది. అది చెయ్యాలంటే మీరందరూ కూడా నాకు సహకరించాలి.
అని అంటుంది. చేపలన్నీ సరేనని ఒప్పుకున్నాయి. అప్పుడు ఆ చిన్న చేప తన ఉపాయాన్ని మిగతా చేపలకు వివరించింది. ఆ ఉపాయం విన్న తర్వాత అన్ని చేపలు కూడా చాలా సంతోషించాయి. తర్వాత రోజు పొద్దున్నే యథావిధిగా కొంగ చెరువు దగ్గరికి వస్తుంది. అది వస్తూనే చేపలన్నీ కూడా చచ్చి నీటిపైన తేలుతూ ఉన్నాయి. వాటిని చూసి
అయ్యో, ఏమైంది ఈ చేపలన్నిటికీ? ఇలా చనిపోయి ఉన్నాయి, ఏం జరిగి ఉంటుంది
అనుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక చిన్న చేప పడుతూ లేస్తూ నీరసంగా దగ్గరకు వస్తుంది. దాన్ని చూడగానే కొంగ తినాలని చెప్పి ముందుకొస్తుంది. అప్పుడు చేప
నన్ను తిన్నావంటే నువ్వు చనిపోతావు, నా మాట విను
అని అంటుంది. కొంగ
ఏం జరిగిందో చెప్పు ముందు
అని అంటుంది.
నిన్న రాత్రి మా చెరువు దగ్గరికి ఒక నాగుపాము వచ్చింది. అది మంచినీళ్ళు తాగబోతూ ఉండగా ఒక చేప దాన్ని గట్టిగా కొరికింది. ఆ కోపంతో ఆ పాము చెరువులో విషాన్ని కక్కి వెళ్ళిపోయింది. ఆ విష ప్రభావం వల్ల చెరువులో చేపలన్నీ కూడా చచ్చి తేలుతూ ఉన్నాయి. నాకు కూడా బాగా నీరసంగా ఉంది. ఇంకా కాసేపట్లో నేను కూడా చనిపోతాను. నన్ను తింటే నువ్వు కూడా చనిపోతావు.
అని చెప్పేసి అంటుంది చేపపిల్ల. కొంగకి బాగా భయం వేసింది. ఇంక ఇక్కడ ఉంటే ప్రయోజనం లేదని, తనకిక్కడికి ఆహారం దొరకదని అర్థమయ్యి అక్కడి నుంచి వేరే చెరువు వెతుక్కోవటానికి కొంగ ఎగిరి వెళ్ళిపోయింది. ఇక చేపలన్నీ కూడా చక్కగా లేచి ఆనందంగా గెంతులు వేయసాగాయి. ఇంత మంచి ఉపాయం చెప్పినందుకు చేప పిల్లని మిగతా చేపలన్నీ కూడా బాగా మెచ్చుకున్నాయి. చేపలన్నీ కూడా ఇక ఆనందంగా జీవితం గడపసాగాయి. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.